ఇతని పేరు ibrahim traore. ఇతన్ని చంపడానికి దాదాపు పంతొమ్మిది సార్లు ట్రై చేశారు. ఆ పంతొమ్మిది సార్లు కూడా ఇతను తప్పించుకున్నాడు. అలా ఇతన్ని చంపడానికి ట్రై చేసిన ప్రతిసారి తప్పించుకుంటూ వస్తున్నాడు. అల్ఖైదా జిహాద్ గ్రూప్లకి ఇతనంటే భయం. ఆఫ్రికా ఖండంలోని బుర్కినా ఫాసో దేశానికి ఇతను తాత్కాలిక అధ్యక్షుడు. ibrahim traore పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది మార్చి పద్నాలుగున జన్మించారు. ఇతను రెండు వేల రెండులో బుర్కినా ఫాసోలో తాత్కాలిక అధ్యక్షునిగా పనిచేశాడు. త్వరలో ఇతను నియంత్రగా ఒక వెస్టర్న్ మీడియా చూపించబోతుంది. రెండు వేల తొమ్మిదిలో బుర్కినా ఫాసో దేశంలో ఒక సైనికుడిగా జాయిన్ అయ్యాడు. రెండు వేల పదిహేనులో అప్పటి దేశ అధ్యక్షుడైన కాబోరి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆ దేశమంతా ఇస్లామిక్ దేశంగా మారిపోయింది. ఇస్లామిక్ దేశంగా మారడం తప్పులేదు, కానీ ఆ దేశమంతా ముస్లిం టెర్రరిస్టులతో నిండిపోయింది. అల్ఖైదా, జైషే మొహమ్మద్, ఐఎస్ఐఎస్, పాకిస్తాన్ లష్కర్ తోయిబా వంటి ఉగ్రవాద సంస్థలకు ఈ దేశం అండగా మారిపోయింది. ఇదంతా చూసి అప్పటి సైనిక అధ్యక్షుడు డామిఫా కాబోరి అధ్యక్షుని మీద యుద్ధం చేసి ఆ దేశ పరిపాలనలోకి తీసుకొచ్చి ఆ తర్వాత అతనే ఆ దేశానికి అధ్యక్షుడయ్యాడు. ఈ బుర్కినా ఫాసో దేశం మొత్తం కూడా ఫ్రెంచ్ సైన్యం మరియు అల్ఖైదా జైషే మొహమ్మద్, ఐఎస్ఐఎస్, పాకిస్తాన్ లష్కర్ తోయిబా వంటి ఉగ్రవాద సంస్థలతో నిండిపోయింది. అసలు వీళ్ళందరూ ఈ దేశంలో ఉండిపోవడానికి గల కారణం ఏంటి అంటే, ఈ దేశంలో కావాల్సినంత బంగారం తవ్వుకున్నోడికి తవ్వుకున్నంత బంగారం నిల్వలు ఎక్కువగా ఉండడం కారణంగా ఈ దేశ సంపదంతా విదేశీయుల చేతుల్లోకి, ఉగ్రవాదుల చేతుల్లోకి వెళ్లిపోయింది. సైనిక అధ్యక్షుడు డామిబా కూడా ఈ ఫ్రెంచ్ పాకిస్తాన్ ఉగ్రవాద చేతుల్లో ఒక ఆట బొమ్మగా అయిపోయాడు. ఇదంతా గమనిస్తున్న ibrahim traore డామిబా మీద దాడి చేసి అతని పదవి నుంచి దింపేశాడు. అది రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ ముప్పైన ఈ దేశానికి తాత్కాలిక అధ్యక్షునిగా నియమించుకున్నాడు. అది కూడా కేవలం ముప్పై ఆరు సంవత్సరాల్లో ఈ దేశానికి అధ్యక్షుడయ్యాడు. అధ్యక్షుడైన వెంటనే ఆ దేశంలో ఉన్న ఫ్రెంచ్ ఆచారాల్ని, ఫ్రెంచ్ సైన్యాన్ని రద్దు చేశాడు. అల్ఖైదా, జైషే మొహమ్మద్, ఐఎస్ఐఎస్, పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థలన్నింటినీ తరిమి తరిమి కొట్టాడు. అందుకే ibrahim traore అంటే ఉగ్రవాదులకి కోపం. అందుకే ఇతన్ని హతమార్చాలని చాలాసార్లు దాడులు చేశారు. కానీ అవన్నీ ఫెయిల్ అవ్వటంతో ఇబ్రహీం తారేకి పర్సనల్ సెక్యూరిటీ గార్డుకి ఫైవ్ మిలియన్స్ డాలర్స్ ని విదేశాల్లో సిటిజన్షిప్ ఇస్తామని చెప్పి ఆశ చూపించారు. ibrahim traore ప్రార్థన చేసే సమయంలో అతన్ని తుపాకీతో కాల్చాలని అతని గార్డుకు చెప్పాడు. కానీ ఆ బాడీ గార్డ్ అందుకు ఒప్పుకోలేదు. ibrahim traore రెండు వేల ఇరవై రెండులో ఆ దేశ ప్రజలకి ఇలా మాటిచ్చాడు, త్వరలో ఎన్నికలు జరుపుతామని, ప్రజా పరిపాలన ఈ దేశానికి అవసరమని. కానీ నాలుగు సంవత్సరాలు అవుతుంది, ఇప్పటి వరకు ఎన్నికలు జరపకుండా ఇతనే ఈ దేశానికి అధ్యక్షుడిగా ఉండటంతో అందరూ ఇతని నియంత అనడం మొదలు పెట్టారు. ఎందుకంటే ఆ దేశంలో ఉన్న బంగారాన్ని అక్కడి ప్రజలే తవ్వుకొని ఆ దేశం ఆర్థికంగా బలపడడానికి ఇతనే కారణమవుతున్నాడు. ఈ దేశంలో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు స్టార్ట్ చేసి విదేశాలకు ఫుడ్ ని ఎక్స్పోర్ట్ చేస్తున్నాడు. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తున్నారు. బుర్కినా ఫాసోలో చాలా తక్కువ సమయంలో అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తున్నాడు. వెస్టర్న్ దేశాలైన ఫ్రెంచ్, అమెరికా, యూరోప్, కెనడా వంటి దేశాలను దూరం పెట్టి రష్యా, ఇరాన్, టర్కీ, ఇండియా వంటి దేశాలతో స్నేహాన్ని పెంచుకున్నాడు. రష్యా అధ్యక్షుడు పుతిన్ కూడా ఇబ్రహీం తారేను తన దేశానికి రప్పించుకున్నాడు. ఇప్పుడు ఇతను దొరికితే చంపేయడానికి లష్కర్ తోయిబా, మొహమ్మద్, ఐఎస్ఐఎస్ వంటి ఉగ్రవాద సంస్థలు ఎదురు చూస్తూ ఉన్నాయి. ఇతన్ని రక్షించడానికి రష్యా అధ్యక్షుడు పుతిన్, నార్త్ కొరియా అధ్యక్షుడు కిమ్ తన బలగాన్ని ఈ బుర్కినా ఫాసో దేశానికి పంపారు. అంతటి గ్రేట్ పర్సన్ ఈ ibrahim traore. ఈ ibrahim traore గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.